మాట్లాడుతూ విశ్వకు మీరు మాట్లాడుకుంటారు అనుకోండి మిమ్మల్ని జరగమని చెప్పి మీరు వినలేదు విశ్వకు మీకు మంచి రిలేషన్ ఉంది క్యాజువల్గా వెనక్ అన్నారు అది జరిగింది అక్కడ కానీ కాంట్రవర్సీ చేయాలని ప్లాన్ చేసి కాంట్రవర్సీ చేసిన వాళ్ళ గురించి మీరు ఎందుకు దానికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు ముగ్గురు ఫ్రెండ్స్ గురించి మాట్లాడుకుంటు క్యాజువల్గా జరుగు అంటే మీకు వినపడలా పక్కన మధ్యలో ఉన్న ఫ్రెండ్ ఉన్న వెనక్కి దోశాడుకుంటూ పక్కకి దాన్ని ఎందుకు అంత తర్వాత వాళ్ళిద్దరు హైఫై కొడుతున్నారు ఆ వీడియోలో ఏదో లేదు వీడియో అంటే బేసిక్గా డేటా ఉన్న వాళ్ళందరూ వీడియో చూసుకోవచ్చు మన డేటా లాస్ట్ ఒక థర్టీ ఎంపీ మిగిలిపోయింది

మా చేసింది నేను కదా నాకు తెలుసు కదా కింద ఏమి లేవు సీజీలు చేస్తున్నారు అవి కూడా